Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి ₹18,750, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి ₹15,000 అయితే మనకు ఈ రోజు అయితే ఈ జిల్లాల్లో ఈ ఊర్లకు సంబంధించి అయితే డబ్బులు అయితే పడ్డాయండి. అయితే మీ యొక్క ఊరు ఈ లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా అయితే డబ్బులు అయితే పడ్డాయి. సో ఎవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ డబ్బులు అనేవి మీకు పడ్డాయో లేదో మీరు మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, లేదంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు నెంబర్తో మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి నేను కొన్ని నోటిఫికేషన్స్ అనేది పేపర్లో నేను కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఏ ఊర్లోకి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి ఊరి పేరు చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అయితే చేస్తున్నాను. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. చేయూత పథకానికి సంబంధించి ఎలాంటి ఎక్కడ అప్డేట్ వచ్చినా మనకు కంపల్సరీగా మన ఛానల్లో తెలియచేయడం అయితే జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి. ఒకసారి ఆ నోటిఫికేషన్స్ చూద్దాము. అట్లయితే మహిళా సాధికారతకు జగనన్న కృషి అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు అమలాపురంకు సంబంధించి మనకైతే డబ్బులు అయితే వేశారండి. అలాగే మనకు నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు అండగా చేయూత తోడుగా అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఇది మనకు బోట్ క్లబ్కు సంబంధించి అయితే డబ్బులు అయితే వేశారు. కాకినాడలో నాలుగో విడతకు సంబంధించి మనకు 13,419 మంది మహిళలకు సంబంధించి లబ్ధి అయితే పొందారు. 25.16 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేశారు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మహిళల ఆర్థికాభివృద్ధికి అండగా అని చెప్పేసి మనకు చేయూత ఇక్కడ మనకు 92.34 కోట్ల రూపాయలు అయితే లబ్ధి జరిగింది. తణుకు అర్బన్కి సంబంధించి మహిళలకైతే వేశారు. అలాగే తణుకు మున్సిపాలిటీకి సంబంధించి, తణుకుకు సంబంధించి, అత్తిలికి సంబంధించి, ఇరగవరంకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే వేశారండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే లక్షాధికారులుగా మహిళలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సంక్షేమ పథకాలతో సింహభాగం స్త్రీలకే వైఎస్ఆర్ చేయూత సంబరాల్లో మనకు జెడ్బీ చైర్మన్ ఇక్కడ ప్రియా విజయ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. కవిటి ఇచ్చాపురంకు సంబంధించి అయితే డబ్బులు అయితే పడ్డాయి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మహిళల ఆర్థికాభివృద్ధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు పాతపట్నము ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారు అయితే ఇక్కడ చెక్కులు పంపిణీ అనేది చేశారు. ఇక్కడ హిరమండలంకు సంబంధించి అయితే చెక్కులు పంపిణీ అనేది జరిగింది. సో హిరమండలంకు సంబంధించి ఎవరైనా మహిళలు ఉంటే అక్కడ బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సంబరాల చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే మనకు కవిటికి సంబంధించి నెక్స్ట్ వచ్చేసి కొత్తూరుకు సంబంధించి అయితే మనకు డబ్బులు అయితే వేసినట్లు అప్డేట్ అయితే వచ్చిందండి. సో తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మహిళల అభ్యున్నతే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇలా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబుకు ఈయన చెక్కులు పంపిణీ అయితే చేసి ఇక్కడ అయితే మనకు చేయూత డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే పొదిలి రూరల్కి సంబంధించి అయితే మనకైతే డబ్బులు అయితే పడ్డాయి. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు పాయకరావుపేటకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే పడ్డాయండి. ఇక్కడ మహిళల అభివృద్ధి సీఎం జగన్ ధ్యేయం అని చెప్పేసి టైటిల్తో మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనకు సభలో చాలామంది అయితే హాజరయ్యారు. సో 18,700 రూపాయలు 750 రూపాయలు చొప్పున అయితే జమ అవ్వడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ పామూరులో చేయూత చెక్కులు పంపిణీ అయితే చేశారండి. సో మనకు ఏంటంటే ఇక్కడ మనకు పామూరుకు సంబంధించి ఎవరైనా మహిళలు ఉంటే డబ్బులు అయితే తీసుకోవచ్చు. అలాగే మహిళల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మనకు గుడివాడ రూరల్కు సంబంధించి అయితే చెక్కులు పంపిణీ జరిగింది. తప్పనిసరిగా మీరు వెళ్ళి చెక్ చేసుకుని తీసుకోండి. పడకపోయినా నో ప్రాబ్లం, రేపు కూడా మీకు అయితే జమ అవుతాయండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించాలి అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే మనకు డ్వాక్రా సంఘ సభ్యులకు వైఎస్ఆర్ చేయూత చెక్కులను అయితే అందజేస్తున్నారు. సో మనకు ఇక్కడ చేయూత పథకానికి సంబంధించి కూడా అయితే చెక్కులు పంపిణీ అయితే చేశారు రంపచోడవరంకు సంబంధించి. సో ఇక్కడ మనకు రాపూర్కు సంబంధించి కూడా చెక్కులు పంపిణీ అనేది జరిగిందండి. వైఎస్ఆర్ సిపితోనే మహిళల సాధికారత అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మనకు డకిల్లో కూడా చెక్కులు పంపిణీ జరిగింది. చేయూత నమూనా చెక్కులు పంపిణీ రాపూర్లో కూడా అయితే జరిగిందండి. సో తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మహిళల అభ్యున్నతే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి టైటిల్తో ఇక్కడ వీరఘట్టంకు సంబంధించి చెక్కులు పంపిణీ జరిగిందండి. సో ఈ విధంగా మనకు ఇక్కడ చెక్కులు మామిడి కుదురుకు సంబంధించి కూడా చెక్కులు పంపిణీ చేశారు. సో ఏ జిల్లాలకు సంబంధించి ఏ ఊర్లకు సంబంధించి చెక్కులు పంపిణీ జరిగిందండి. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి మహిళలు చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో ఈ మహిళల్లో డ్వాక్రా మహిళలు ఉన్నా వాళ్ళు కూడా అయితే డబ్బులు అయితే పడ్డాయి. తప్పనిసరిగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్డేట్ వస్తే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.